Hello everyone, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఇవాళ నేను మీకు నా ట్యూస్డే ఈవినింగ్ రొటీన్ ఎలా గడిచింది అన్నది మీతో మీతో అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వెళ్ళే ముందు నేను ఒక చిన్న మాట చెప్తానండి. నన్ను కొంతమంది అడుగుతూ ఉంటారు కలిసినప్పుడు ఫ్రెండ్స్లో కానీ మన సబ్స్క్రైబర్స్లో కానీ, సుచిత్ర నువ్వు మీ పాపతో ఎలాగా అసలు మేనేజ్ చేస్తున్నావు ఈ యూట్యూబ్ని, పాపకి మాటలు ఎలా నేర్పిస్తున్నావు అని అడుగుతున్నారు. సో ఎలాగో ఇప్పుడు వీడియోలో చిన్న ఎడిషన్ చేశాను, మా ఇద్దరి కాన్వర్సేషన్ అదంతా కూడా చూడొచ్చు. అంటే నేను ఏ విధంగా నేర్పిస్తూ ఉంటాను మాటలు అవి అని, తను ఎలా గుర్తు పెట్టుకుంటుంది అని కూడా. సో అంతేనండి, పెద్దగా నేను బ్లాబర్ చేయడానికైతే ఏం లేదు. వీడియో మొత్తం చూసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ స్టార్ట్ చేశాను ఈవినింగ్. నేను around half past six or quarter past six, సరిగ్గా గుర్తులేదండి టైం. సన్సెట్ అవుతుంది, ఎండాకాలం కదా, చాలా టైం అంటే మనకి డే ఎక్కువగా ఉంటుంది కదా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో సన్సెట్ అవుతుంటే. నాకు ఈ వ్యూ చూడడం అంటే చాలా ఇష్టం, ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ సన్సెట్ అవుతున్న టైంలో కానీ. సో ఈ కలర్ని ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఇది యాంబర్ రెడ్ అంటారా, కరెక్టేనా అన్నది కూడా నాకు చెప్పండి. సో ఇంత అందమైన నేచర్ని చూస్తూ కొంచెం సేపు అంటే ఈ బాల్కనీలో కూర్చుని ప్రణవితో పాటు ఆడిస్తూ ఉంటాను నేను. మూన్ కనిపించే వరకు అది మూ మూ అని అరుస్తుంది సన్ కూడా చూసి. సో కాసేపు మేము ఈ విధంగా స్పెండ్ చేస్తూ ఉంటాం. పిల్లలకి మీరు నేచర్ని కూడా పరిచయం చేయాలండి. సో ఇంకెందుకు ఆలస్యం, మా పాప మాటలు మీరు వినొచ్చు ఇప్పుడు. పండు A B C D E F F F రాదా? G G H H తర్వాత I. H చెప్పు first. H, very good.
H
I J K K L
I J L K U
L M N O P Q
P O P Q
R S T U V. చూడు, నన్ను చూడు ఒకసారి. లుక్ ఎట్ అమ్మ, వి చూపించు. హా, నువ్వు అవి చూసి చెప్పేస్తున్నావా? ఇలా చూడు, అమ్మని చూస్తే నీకు వి చెప్పడం వస్తుంది. పండు, ఇలా చూడు.
Toy.
ఏది టాయ్ చూపించు.
Toy.
Point your finger towards the toy.
Ba.
అదేంటి? ప్యారెట్. ల్యాంప్. హ్యాట్. నువ్వు చెప్పదేంటి?
Dog. Dog.
డాగా? Very good. ఎవరు నేర్పించారు నీకు?
Fire.
What కాయ is that? కాయ అనకూడదు, మ్యాంగో అనాలి. మామిడి పండు. పండు అను. పండు పండు. జలుబు చేసి గొంతు పోయిందా కన్నయ్య? సరే కానీ వి చెప్పలేదు నువ్వు.
B.
B కాదు, ఇలా చూడు, అమ్మని చూడు కన్నయ్య, ఇలా చూస్తే వస్తుంది. వి <laughs> వి వి B కాదు, V V V.
B. B. B.
W X.
A. A.
ఓ, అక్కడ చూపించేస్తున్నావు. X Y Z.
B. D.
Okay సరే, ఇలా చూడు.
I.
ఆ ఆ I జేకేనా?
D. K. I.
ఆ ఆ K L.
D. I.
God bless you Chinnu. ఇంకేం చెప్తావు? ఇదేంటి?
M.
ఏం సౌండ్ వస్తుంది అది?
M.
ఏమ్మా ఏమ్మనా? ఇది ఏమ్మా ఏమ్మా? ఏనుగమ్మ ఏనుగు, మా ఊరొచ్చిందేనుగు. సో ఇదేంటి? ఏ.
ఈ విధంగా నేను ప్రణవ్యతో కూర్చుని చక్కగా మాట్లాడుతూ నేర్పిస్తూ ఉంటాను.
చెప్పు. A B B for ball.
మీకు ఇలాంటి charts అన్నీ కూడా మీ పక్కన
Ball.
Ball ball.
ఉన్నటువంటి స్టోర్స్లో దొరికేస్తాయండి.
అమ్మ టాయ్ ఎక్కడుందో చూపిస్తావా?
హార్డ్లీ మీకు హండ్రెడ్ రూపీస్కి త్రీ టు ఫోర్ చార్ట్స్ వచ్చేస్తాయి.
బాలా?
ఇలా Telugu mathematics, I mean to say numericals,
బాల్ ఇక్కడుందా? చూపించు. toy, బంతి.
alphabets. ఇది వెనక పార్ట్ కూడా ఉంటుందన్నమాట ఈ మేము తీసుకున్న దానికి.
ఏంటది?
సో మీరు పిల్లలందరికీ చూపిస్తూ ఉంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది.
బంతి బంతి.
మీరు ఫోన్ చూపించి అన్నం పెట్టే బదులు ఇలాంటివి చూపించి కూడా తినిపించవచ్చు.
నాన్న బండియా? నాన్న బండి ఎలా వెళ్తుంది? సౌండ్ చూపించు.
సో చూస్తున్నారు కదా, హైడ్ అండ్ సీక్
Nana.
అయ్యో నువ్వు ఇది
ఆడుకుంటూ ఉంటుంది ఇలాగా.
Bendy.
నేను ఒక చిన్న రగ్ లాంటిది విండోకి పెట్టాను తను ఆడుకోవడానికి అనమాట.
డ్రర్ అని వెళ్తుందా? నువ్వు చెప్పు, డ్రర్ అని చెప్పు. బైక్ అనాలి, బండి.
ఇలా మీరు కూడా మీ పిల్లలకి
Bike.
ఆ బైక్.
నచ్చింది మీరు ఇంట్లోనే క్రియేట్ చేసుకోవచ్చండి.
మరి ఇదేంటి చెప్పు, దీన్ని ఏమంటారు?
They'll have so much fun while learning.
Down.
అది డాగా? చీ, అది చచ్చిపోతుంది డాగ్ అంటే దాన్ని పట్టుకొని. ఆక్స్ ఏమనాలి? ఆక్స్. ట్రై చేస్తున్నావు చెప్పు. ఆక్స్.
Out.
Aux. ఇదేంటమ్మా? సరే, నీకు ఇంకా మూడ్ లేదా? చదువుకోవా? షూవా? షూ ఎక్కడుంది? షూ లేదు ఈ చార్ట్లో, షిప్ ఉంది. మరి ఇదేంటి?
Fish.
<laughs> అదేంటి?
Fishy.
Fish అనాలి నాన్న, ఫిష్.
Mm. Mm.
బలూన్ బందా? కూర్చో చెప్తాను.
Down.
ఢామ్ అంటుందా బలూను? ఇలా కూర్చుంటావా ఒకసారి? పడిపోతావు. కూర్చోవా?
Dog.
Dog, very good.
Fish.
Fish. Ice cream ఎక్కడుంది?
Yummy.
అక్కడుందా? మరి ఇదేంటి?
Yummy. Yummy, yummy.
ఏమా ఏమా ఎలా వస్తుంది? ఏమా ఏమా ఏనుగమ్మా ఏనుగు, మా ఊరొచ్చింది ఏనుగు, మా ఇంటికి వచ్చింది ఏనుగు. తర్వాత నాకు రాదుగా, నాకు రాదు కదా. ఓకే, బావా బావా పన్నీరు వచ్చా? ఎలా అంటావు?
Ba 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 ba. Anna.
<laughs> బావా బావా అన్నా అనాలా?
Eh.
బావా బావా పన్నీరు అనాలి.
సో నేను rasam powder recipe ఎవరికైనా కావాలా అంటే నన్ను పర్టికులర్గా ఒక సబ్స్క్రైబర్ అడిగారు. ఈవెన్ ఈరోజు కూడా morning I mean around eleven o'clock comment వచ్చింది, మీరు పౌడర్ రెసిపీ పెట్టలేదండి అని. అందుకని నేను అనుకున్న వీడియోని రేపటికి వాయిదా వేస్తూ ఇవాళ దీన్ని పోస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీ. కొంత మీకు చూపించిన గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తో త్రీ ఫోర్త్ కప్ కందిపప్పు తీసుకోండి, త్రీ ఫోర్త్ కప్ పచ్చి శనగపప్పు. ఓకే, దాన్ని తీసుకున్నాక ఆ కప్తో one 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 by fourth cup ధనియాలు తీసుకోండి, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టు త్రీ టేబుల్ స్పూన్స్ మిరియాలు. అండ్ మిరియాలు ఘాటుగా ఉంటాయి, కారం ఇంకా మేము తినలేమనుకుంటే you can skip ఎండుమిరపకాయలండి. లేదు అనుకుంటే నాలుగు లేక ఐదు ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని మీరు ఇవాళ మేము రసం పౌడర్ తయారు చేసుకోవాలి అని అనుకుంటే ఒక రోజు ముందు మ ఎండలో పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఎండలు విపరీతంగా ఉన్నాయి కదా, నిద్ర లేచి మీ చోర్స్ అన్నీ చేసుకునే లోపు ఇది ఎండలో పెట్టేసి మీ పనులు చేసుకోండి. చక్కగా ఎండిపోయి గలగల్లాడతాయి. దాన్ని తీసుకొని మీ ఇంట్లో సాఫ్ట్గా గ్రైండ్ చేసే ఏ జారు ఉంటుందో ఆ జార్లో వేసి మిక్సీ పట్టుకుంటే ఇది మీకు మంచిగా ఫిఫ్టీన్ టు థర్టీ డేస్ అంటే ఈజీగా వన్ మంత్ ఎటువంటి వాసన లేకుండా ఉంటుందండి.
వాసన పోకుండా ఉంటుంది యాక్చువల్గా. కాకపోతే నేను సజెస్ట్ చేస్తాను ఫిఫ్టీన్ డేస్ కంటే ఎక్కువ స్టోర్ చేయొద్దు, ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోండి. వన్ మినిట్ పడుతుందంటే ప్రిపరేషన్. సో సాల్ట్ ఏం వేసి స్టోర్ చేయొద్దు, పురుగు పట్టేస్తుంది. సాల్ట్ లేకుండా ఉంచుకొని మీరు రసం చేసుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోండి. దీంతో నేను రసం ఎలా పెడతాను అన్నది చాలా వ్లాగ్స్లో ఉంది, మళ్ళీ చూస్తూ ఉంటారు నిరంతరం నా ఛానల్లో. అంతే అండి, చాలా ఈజీ ఈ రసం పౌడర్.
అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. చారు పొడి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీ అందరికీ చాలా నచ్చుతుంది. అండ్ మీ డైజెస్టివ్ సిస్టమ్ మీద కూడా ఇది బాగా పనిచేస్తుంది. అండ్ ఇదే విధంగా నా వీడియోస్ని ఎంకరేజ్ చేయండి, మన ఫ్యామిలీని పెంచండి. Thank you so much. Take care, keep loving. Bye.